రెండు వేల ఇరవై నాలుగు మరి సంవత్సరం వచ్చిందంటేనే ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరి ఊరట కలిగించిందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు వారి యొక్క ఆ యొక్క సంఘాలు వారి యొక్క నాయకులను ఎస్టాబ్లిష్ చేయడానికి, అనగా మరి ప్రజల ముందు పెట్టడానికి అనేకమైన ఆలోచనలు చేస్తున్న ఈ తరుణంలో మరి ఈరోజు గౌడ సంఘం ప్రత్యేకంగా మరి గౌడ యాత శెట్టిబలిజ సంఘం ఏదైతే ఉందో మరి ప్రత్యేకంగా వారు కూడా బరిలోకి వచ్చారని చెప్పాలి. మరి ఈ కోణంలోనే మరి ఎవరైతే మరి గౌడ సంఘం మరి నాయకులు ఉన్నారో ఆ నాయకులు ప్రత్యేకంగా ఏదైతే దక్షిణ నియోజకవర్గం ఉందో మరి దక్షిణ నియోజకవర్గం ఈరోజు మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా మరి వంశీకృష్ణ శ్రీనివాస్ కి ఆ యొక్క స్థానాన్ని ఈరోజు కేటాయించడం జరిగింది. మరి ఈ కోణంలో గౌడ సంఘం అధ్యక్షులు రాజా గౌడ్ ఎవరైతే ఉన్నారో మరి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. యాభై వేలు పైచీలకు మరి దక్షిణ నియోజకవర్గం మా యొక్క గౌడ గౌడులు ఉన్నారని, అయితే గౌడుల యొక్క ప్రతి ఒక్క ఓటు కూడా మేము ఆయనకే వేసి గెలిపించుకుంటామని, అయితే ఈ సందర్భంగా సీట్ ఇచ్చిన మరి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఆయన తెలియజేశారు.
ఈరోజు విశాఖపట్నంలో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో యాత, శెట్టిబలిజ, శ్రీశయన, ఈడిగ మొదలగు
గీత ఉపకులాలు
మేమందరం కలిపి దక్షిణ నియోజకవర్గంలో యాభై వేల పైచిలకు ఓటర్లుగా ఉన్నాం. ఇప్పటికొచ్చి అన్ని రాజకీయ పార్టీలు, గత ఎమ్మెల్యేలు, వైసీపీ ప్రభుత్వం కానీ మమ్మల్ని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే పరిగణించి వాడుకున్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి లేకుండా యాతా శెట్టిబలిజీలు అణగారిపోయి ఉన్నాం. ఈరోజు యాభై వేల మంది కూడా ఈరోజు వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము యాభై వేల మంది ఎవరైతే ఉన్నామో శెట్టిబలిజ కులాలు అందరం, మా యువత అందరం వంశీకృష్ణ శ్రీనివాస్ కష్టపడి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని, యాతా శెట్టిబలిజ కులాలు మొత్తం అండగా ఉంటామని మేము ఈరోజు సర్దార్ గౌతల ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ ఆధ్వర్యంలో దక్షిణ నియోజకవర్గంలో గల యాతా శెట్టిబలిజీలు యాభై వేల ఓటు బ్యాంక్ ఉన్నది.
యాతా శ్రీ కోసం నిరంతరం సాక్షిగా
మేమందరం అభివృద్ధి చెందుతాం, మా సంక్షేమం బాగుంటుంది, మా అందరికీ బాగుంటుందని మేము నమ్ముతూ ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఏకమై యువజన ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం.
యువత
ప్రతి ఇంటికి, ప్రతి గడపకి మేము ముందుండి వెళ్ళి వంశీకృష్ణ శ్రీనివాస్ గెలుపుకి నిరంతరం పోరాడతామని తెలియజేస్తున్నాం. Thank you.